Audio Jungle.
ఒక్క నిమిషం నువ్వు చెప్పన్నా.
ఏంటి
నువ్వు వీడియో ఈయన పంపిద్దాం, నెంబర్ రాసుకొని నేను పంపిద్దాం. ఈయన సమా ఈయన సమాచారం తీసుకుని నువ్వు వెళ్ళిపో, ఓకేనా?
ఆ పని చేయగా బెటర్ అది.
మీరు ఎక్కడి నుంచి బయలుదేరారు?
ఇప్పుడు ఇప్పుడు తెల్లారుజామున లోడింగా నేను బయలుదేరుతామా?
నువ్వు
లోడింగ్ ఎక్కడ? లోడింగ్ ఎక్కడ?
లోడింగ్ ఎక్కడ?
లోడింగ్ ఏడైంది?
లోడ్ లోడింగ్ అయితే చౌటపల్లి అయింది.
చౌటుప్పల్లో. ఎవరెవరు ఎన్ని లారీలు? మీ మీ మూడు లారీలు ఉన్నాయంటారు ఏంది?
ఒకటే ఇది ఒకటే అయింది. ఏది
మీ అమ్మటి ఇంకా లారీలు ఉన్నాయా?
నా ముందు అయితే లారీలు ఉంటాయి అన్న, నాకు తెలిసిన ఏమి
మీ తాలూకు ఎవరు లేవా నీకు తెలిసినాయి?
ఈ ఒక్కలైనా లోడ్ అయింది, చీరలు ఇంకా లోడ్ అయినాయా?
లేవు. నాది ఒక్కటే అయింది.
ఏం లోడ్ అది?
అక్కడ లోడింగ్ అయినాయి.
చీరలు అన్నారు,
ఎవరు చీరలు అయ్యి?
నాకైతే kcr అన్నారు. నా ఏ బిల్లులు ఇచ్చారు, నేను అవి తీసుకుని బయలుదేరాను.
kcr చీరలని అన్నారు నీతో చెప్పడం.
kcr చీరలు అన్నారా?
ఓకే, ఇప్పుడు యాక్సిడెంట్ అయిన సంగతి నీకు ఏమైనా తెలుసా?
నాకైతే దాని గురించి అయితే నాకు తెలియదు.
వరంగల్ క్రాస్ రోడ్ కాడ అలాంటి ఏం తెలియదు.
నాకు నాకైతే జరగలేదు.
ఎలాంటి యాక్సిడెంట్లు ఏం జరగలేదు నీ ముందు ముందు కానీ వెనక కానీ.
నా ముందైతే నాకు నాకైతే నేను చూడంగా అయితే ఏమీ జరగలేదు.
మీరు అక్కడ లోడ్ చేసే కాడ ఎన్ని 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 చేశారు ఈ లోడులు బట్టలు?
ఈ బట్టలు అయితే వచ్చేసి నూట యాభై ఏడు
నూట యాభై లారీలా?
బేళ్ళు బేళ్ళు
బేళ్ళు కాదు, మీ లారీలు ఎన్ని?
లారీలు నీతో పాటు
ఒకటే ఇది ఒకటే అయింది.
మీతో పాటు ఇంకా వేరే ఉన్నాయా?
నీతో పాటు ఇంకా వేరే లారీ లేవా?
నీతో పాటు ఇంకా ఎవరైనా
ఏవి
ఇందాకేదో చాలా ఉన్నాయి అటు ఇటు పోయినాయి అని అన్నావు కదా, మీ లారీలో ఉన్నాయి
నేను అన్నదే నువ్వు యాక్సిడెంట్ అయినప్పుడు అన్నదే బండ్లు ఏ ముందు వచ్చినాయి అంటే నా ముందు ఏ వస్తాయంటే ఒకటి అడిపోయింది ఇడిపోయింది అని నేను చెప్పాను.
కాదు. అక్కడ లోడే చాలా బళ్ళు అయినాయి, ఎటు ఎటు వెళ్ళిపోయినాయి, మాది ఒక్కటే ఇది వస్తుంది అన్నావు.
అవి కాదు అవి కాదు లోడ్ వ్యవహారం కాదన్న, నేను
మీ దాంతో పాటు ఇంకేమైనా ఉన్నాయా ఈ బండ్లు?
నా ఒకటే లోడ్ అయింది.
చౌటుప్పల్లో లోడ్ అయింది. ఏడ ఏడికి పంపిమన్నారు?
కొత్తగూడెం
కొత్తగూడెం. కొత్తగూడెంలో ఏడికి?
ఇక ఆడికి పోయినాక మరి ఫోన్ నెంబర్ ఇచ్చారు,
ఫోన్ నెంబర్ ఉందా? వే బిల్లు అన్నీ ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి. అవి పోయినాక ఫోన్ చేసి ఎక్కడ ఏ గ్రామం అనేది ఎక్కడ అనేది కొత్తగూడెం సెంటర్ అనేది
ఓకే, ఆ ఫోన్ నెంబర్ ఇచ్చేసి నేను వెళ్ళిపో.
సిల్లి అన్న మరి
ఇస్తా ఇస్తా పో. అక్కడ పంపిస్తా. ఫోన్
తీద్దాం మన వాళ్ళు కూడా
ఏ బిల్లు కూడా దీపాడు, ఏ బిల్లు ఫోన్ నెంబర్ అని.
పట్టుకో. వే బిల్లు తీస్తా, తీసి అంతే వీడియో కంటిన్యూ.
ఒకసారి
కొత్తగూడెం
kcr kcr Kothagudem Sathupalli
ఉందా వైరా అన్న?
కాదు వైరా
నీది వైరా? ఓకే. ఎక్కడి నుంచి లోడ్ ఎక్కడ ఎక్కడ స్టార్ట్ అయింది?
అక్కడ అక్కడే స్టార్ట్ అయింది
ఎక్కడ?
చౌటుప్పల అంత కొత్తగూడెం పంపి ఉన్నారా?
చౌటపల్లిలోనే. కొత్తగూడెం రాశారు సార్, కాగితాలు కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఏ కాగితాలు అయితే బండి ఎక్కడిది ఇది?
వైరా
వైరా.
ఓకే. kcr చీరలు అన్నారా వాళ్ళు లోడ్ చేసేటప్పుడు?
kcr పంపకాలని అన్నారు. మరి ఇక ఎవరు అనేది తెలియదు కానీ గోడంలోకి ఆడ పోయినాక ఫోన్ చేస్తారు, ఫోన్ చేయి నెంబర్ తీసుకోండి, నెంబర్ రాసి ఇచ్చారు. వైరా పోయినాక వాళ్ళు దిగుమతి కాదన్నారు. ఒక మాట గవర్నమెంట్ వాళ్ళు కాబట్టి ఉంటారు ఉండరు.
ఉమ్.
వైరా పోయినాక ఫోన్ చేసి కనుక్కొని రేపు ఫోన్ అన్నారు. సర్లే గట్టా ఇంటికే పోయేదని మేము వస్తాము.
ఓకే.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.